ప్రేమ, వేదవతి అలాగే నర్మద వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ కూర్చుంటారు. ఇంతలో అక్కడికి వల్లి వచ్చి మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. మెలికలు తిరుగుతూ సిగ్గుపడుతూ వల్లి అయితే అక్కడ కూర్చుంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీ భర్త నీకు ముద్దు పెట్టాడని ఓ తెగ మెలికలు తిరిగిపోతున్నావు, నీ భర్త ఒక్కడే నీకు ముద్దు పెడతాడా, ఇంకెవరు ముద్దులు పెట్టరా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే వల్లి అయితే మెలికలు తిరుగుతూ సిగ్గుపడుతూ తలదించుకుని నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే నర్మద అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు నీ భర్త మాత్రమే నీకు ఉన్నాడని అనుకుంటున్నావా, మా భర్తలు కూడా మాకు ఉన్నారు. ఏ రాత్రి నా భర్త కూడా నాకు ముద్దు పెట్టాడు, అలాగే అత్తయ్య గారికి కూడా మామయ్య గారు ఎప్పుడూ కూడా ముద్దులు పెడుతూనే ఉంటారు అని చెప్పి నర్మద అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ, వేదవతి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయి నవ్వుతూ ఉంటారు. ఇక ఆ మాట విని వేదవతి అయితే ఏయ్ ఇది ఎప్పుడు చూసింది, చూసినట్టు ఎందుకు అలా చెప్తుంది అని చెప్పి వేదవతి నర్మదా మీద కోపడుతూ ఉంటుంది. ఇక నర్మద ఆగకుండా ఇలా అంటూ ఉంటుంది, అంతెందుకు మొన్నటికి మొన్న బ్యాచిలర్ పార్టీకి వెళ్ళినప్పుడు ధీరజ్ ప్రేమకి కూడా ముద్దు పెట్టాడు, అందులో ఏముంది, భార్యాభర్తలు అన్నాక ముద్దు పెట్టుకోరా ఏంటా, నీ భర్తే పెట్టినట్టు తెగ ఇదైపోతున్నావు అని చెప్పి నర్మద అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వేదవతి అయితే ఏంటి ధీరజ్ ప్రేమని ముద్దు పెట్టుకున్నాడా అని చెప్పి అక్కడ ఉన్న వేదవతి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న వల్లిని చూసి ఇదేంటి ఎక్కడ ఉంది, దీన్ని ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోమని చెప్పాలి అని చెప్పి వేదవతి అయితే ప్లాన్ చేస్తుంది. ఇక వల్లి అయితే ఆ నర్మదా మాటలు విని నోరు మూసుకొని ఉండిపోతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటక్క నువ్వు ఇలా మాట్లాడుతావేంటి, నోరు మూసుకొని ఉండక్క అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ నర్మదాతో అంటుంది. అయినా సరే నర్మద ఆగకుండా వల్లి మీద కోపంతో మొత్తం అంతా కూడా నిజాలు చెబుతుంది. ఇక ఆ మాట వినగానే వేదవతి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే ప్రేమ ధీరజ్ వీళ్ళిద్దరూ దగ్గరయ్యారా అని చెప్పి అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వల్లిని అయితే వేదవతి అక్కడి నుండి వెళ్ళిపోమని చెబుతుంది. దాంతో వల్లి అయితే లేదు అత్తయ్య గారు నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటుంది. ఏ నువ్వు ఇక్కడ ఉండటం ఏంటి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఆ మాటకి అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి అత్తయ్య గారు ఎప్పుడు మీరు మాట్లాడుకుంటారు సీక్రెట్గా, నన్ను మాత్రం ఇక్కడ ఉంచనివ్వరు, సరేలేండి వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుండి వల్లి అయితే లేచి వెళ్ళిపోతుంది. ఇక వల్లి వెళ్ళిపోయిన వెంటనే వేదవతి నర్మదాతో ఇలా అడుగుతూ ఉంటుంది, నర్మదా నువ్వు చెప్పింది నిజమా, ధీరజ్ ప్రేమని ముద్దు పెట్టుకున్నాడా, అంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందా అని చెప్పి అక్కడ ఉన్న వేదవతి అంటుంది. ఆ మాట వినగానే నర్మదా అయితే అవునత్తయ్య గారు నేను చెప్పింది నిజమే, ఆ రోజు బ్యాచిలర్ పార్టీలో ప్రేమని నా ధీరజ్ అయితే ముద్దు పెట్టుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ సిగ్గుపడుతూ అక్కడి నుంచి అయితే లేచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న వేదవతి నర్మదా నువ్వు ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు అంటూ నర్మదాని అయితే వేదవతి ముద్దు పెట్టుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నారు అత్తయ్య అని చెప్పి అంటుంది. నువ్వు చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పావు అని చెప్పి నర్మదాని వేదవతి ముద్దు పెట్టుకుంటుంది.